ఆనంద ఇంట్లో Vishal doctor murder case investigation జరుగుతూ ఉండగా రూమ్స్ చెక్ చేయడానికి వెళ్ళిన లేడీ కానిస్టేబుల్, సార్ ఇంట్లో శవం దొరికింది అని చెప్పగానే కాంచన, అనన్య ఇద్దరు షాక్ అవుతారు. ఆనంద కూడా షాక్ అయినట్టు ఎక్స్ప్రెషన్ పెడుతుంది. అందరూ కలిసి అనన్య రూమ్లోకి వెళ్తారు. అక్కడ కబోర్డ్లో విశాల్ శవాన్ని చూసి అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు, షాక్ అవుతారు. అప్పుడు కాంచన నోరు జారుతూ, ఈ శవాన్ని మూట కట్టి బయట పడేస్తే అక్కడే ఉండాలి కదా, ఇక్కడికి ఎలా వచ్చింది అన్నట్టు మాట్లాడడంతో అమ్మా అంటుంది అనన్య. నిజం బయటపడినందుకు ఆనంద చాలా సంబరపడిపోతూ ఉంటుంది. అప్పుడు ఎస్ఐ ఇలా మాట్లాడుతూ ఉంటాడు, అంటే డాక్టర్ విశాల్ని చంపేసి ఇక్కడ పెట్టింది మీరే అన్నమాట అని ఎస్ఐ అనగానే కాదు అన్నట్టు అడ్డంగా తల ఊపుతూ ఉంటుంది కాంచన. భయంతో వణికిపోతూ ఉంటుంది అనన్య. ఆల్ ఆఫ్ సడన్ అనన్యకి పిచ్చి కూడా తగ్గిపోయినట్టుంది కదా అని ఆనంద అనగానే భయంతో వణికిపోతూనే ఇక తల ఊపుతూ తన జడ ఊపుతూ ఉంటుంది అనన్య. అప్పుడు మళ్ళీ ఆనంద పిచ్చిదానిలాగా మెడ ఊపియావంటే ఆ మెడ విరిచేస్తా అని బెదిరిస్తుంది ఆనంద. దాంతో అలాగే నిలబడిపోతుంది అనన్య. అప్పుడు లీలావతి, ఏం మాట్లాడుతున్నావు ఆనంద అని అంటూ ఉండగా, అసలు దానికి పిచ్చే లేదు, ఈ విశాల్ చెప్పాడు అని అంటూ ఉంటుంది. దాంతో రోహిత్, శరణ్య, దర్శన్, లీలా అందరూ ఒక్కసారిగా అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఇప్పుడు విశాల్ని చంపిన నేరానికి అనన్యని జైలుకి పంపిస్తారా లేదంటే ఇంటి నుండి గెంటేస్తారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.